నగర జనులారా, వసంత పంచమి అనే ఈ ఉత్సవంలో కురు సామ్రాజ్యంలోని నలుదిక్కుల నుంచి వచ్చిన వేదాలు పఠించే బ్రాహ్మణులు యజ్ఞవేదిక దగ్గర మంత్రపఠనంతో దేవతల్ని స్తుతిస్తారు. తర్వాత నా సారథి అతిరథుడి కొడుకు కర్ణుడు ఉత్తీర్ణుడవ్వాలన్న ఆశతో రథాన్ని నడిపే పరీక్ష ఇస్తాడు. అతన్ని పరీక్షించడానికి స్వయంగా నేనే అతని రథం మీద ప్రయాణిస్తాను.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సోనా, నువ్వు నీ నిర్ణయం మీదే ఉన్నావా? మళ్ళీ ఇంకోసారి ఆలోచించు.
ఆలోచనలకు నిర్ణయాలకు ఎలాంటి సంబంధం ఉండదు మిత్రమా ఉత్తమా. ఆలోచన మనస్సు చేస్తుంది, మరి నిర్ణయం హృదయం తీసుకుంటుంది.
కానీ శోనా, నీ ఈ నిర్ణయం నీ జీవితాన్ని కఠినంగా మార్చేస్తుంది.
లేదు మిత్రమా, నా నిర్ణయం నా మరణాన్ని తేలిక చేస్తుంది. పద.